ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీష్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఆయనకు రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు, జిల్లా లెవెల్లో ఒక లీడర్ని చేసింది ఎవరు, ఒక డీసీఎంఎస్ చైర్మన్ చేసి ఆయనకు ఒక గన్మెన్ నియమించి ఆయనకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి ఆయన కాపాడి బీసీలలో ఒక ఎదుగుదలకు పునాది చేసినటువంటి నాయకుడు మా జగదీష్ రెడ్డి గారు. అవాకులు చవాకులు పలికితే సూర్యాపేట ప్రజలు చాలా తెలివికలోళ్ళు. జానయ్య గారు, మీ గురించి ప్రజానీకానికి మొత్తం తెలుసు. మీరు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగింది అనేది కూడా వాళ్ళ సూర్యాపేట ప్రజలకు అందరికీ తెలుసు. మీరు అబద్ధాలు మాట్లాడినంత మాత్రాన ఇలా సూర్యాపేట ప్రజలు నమ్మరు. ఏదో సీట్లు నోటీసు పంపి ఫోన్ ట్యాపింగ్ కేసు అని చెప్పేసి ఇక ఏం దొరకలేని గది దొరికిందని చెప్పేసి దాన్ని ముందర పెట్టుకొని ఇలా జగదీష్ రెడ్డిని నేను ఎక్కడన్నా ఇది చేస్తా అది చేస్తా అంటే నువ్వు చేసేది ఏం లేదు, ప్రజలు నిన్ను ఎక్కడ ఉంచాలో అక్కడనే ఉంచారు. దయచేసి ఇంకోసారి అట్లాంటివి మాట్లాడి ఆ బీసీల యొక్క పరువు తీయకని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ బీసీలు అందరం కూడా మనము వారు మనకి ఏ విధంగా రిజర్వేషన్ కల్పించడంలో మరి జగదీష్ రెడ్డి గారు చేసినటువంటి కృషి ఇవాళ సూర్యాపేట సూర్యాపేట మున్సిపాలిటీలో ఇవాళ మున్సిపాలిటీలో ఎంతమంది బీసీలకు మనం రిజర్వేషన్ ప్రకారంగా ఉన్నాము. మరి ఏ విధంగా నువ్వు కూడా ఒక వార్డు కౌన్సిలర్గా గెలవడం జరిగింది. వారు మరి జగదీష్ రెడ్డి గారు అభివృద్ధి ముసుగులు అని చెప్తున్నావు. మరి వారు పెట్టినటువంటి నిధులతోనే కదా మనం ఏ మనం గెలిచినటువంటి ప్రాంతాలనేవి కూడా అభివృద్ధి చేసింది. నీ స్వార్థం కోసం ఇట్లాంటి మాటలు మాట్లాడితే బాగుండదు. ఇంకోసారి కనుక మా నాయకుడు జగదీష్ రెడ్డి గారిని మరి మళ్ళీ అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే నీకు తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.
రోజున మన సూర్యాపేటకు చెందిన వడ్డే జానయ్య గారు తన రాజకీయ లబ్ధి కొరకు, తన ఉనికిని కాపాడుకోవడం కొరకు, తను బీసీల వైపున ఉండి నేనేదో సేవ చేస్తున్నానని చెప్పి చెప్పుకోవడం కొరకు అభివృద్ధి ప్రదాత జగదీష్ రెడ్డి గారి మీద, గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి మీద కొత్త కొత్త నాటకాలు, కొత్త కొత్త పదాలు వాడుతూ నువ్వు అనవసరమైన వ్యాఖ్యలు చేస్తున్నావు జానన్న. నువ్వు ఈ వ్యాఖ్యలు ఇంకోసారి చేయొద్దు. ఈ వ్యాఖ్యలను తప్పనిసరిగా నువ్వు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే నువ్వు గ్రామ స్థాయిలో మనిషివి, నిన్ను డీసీఎంఎస్ డైరెక్టర్గా చేసింది, అది గ్రహించు. తర్వాత నీ ఇంట్లో నీ భార్యకు నీకు ఇంట్లో కౌన్సిలర్ సీట్ ఇచ్చి నేను బ్రహ్మాండం గెలిపించుకున్నావు. ఈరోజు మనకు అన్ని బీసీలకు మనందరికి కూడా, నేను కూడా చిన్న మామూలు గ్రామ స్థాయి ఉన్నాము నన్ను మండల పార్టీ అధ్యక్షునిగా, నన్ను అధికార పార్టీలో మండల పార్టీ అధ్యక్షుని చేసింది. ఇట్లా అందరు ఇక్కడ మన కిషోర్ అన్నను కూడా, చిన్న వయసులో ఉన్న కిషోర్ అన్నను కూడా మున్సిపల్ వైస్ చైర్మన్ చేసిండు. లవ్ కిషోర్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్న బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ అన్ని రకాలుగా మనకు అవకాశాలు ఇచ్చి ఇందాక లవ్ కిషోర్ అని చెప్పినట్టుగా బడులింగయ్య గారిని రాజ్యసభకు కూడా పంపించింది. ఆయనకు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంటే ఆయనకు ఏం అటువంటిది ఏం తేడా లేదు. నువ్వు అనవసరమైన కొత్త కొత్త పదాలు పెట్టి జాన మీరు లేనిపోని ఆయన అనవసరంగా ఈ యొక్క అభివృద్ధి ప్రదాత రాష్ట్ర నాయ రాష్ట్ర స్థాయిలో తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు. నువ్వు నిన్న ఒక పదాలు రెండు మూడు పదాలు వాడినావు. ఏమనంటే ఆయన అప్పుడు కొంతమంది భయపడి వ్యాపారాలకు భయపడి కొంతమంది బయటికి వెళ్తలే కానీ ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పేసి అది తప్పుడు కూత, తప్పుడు మాట. అసలుకి నువ్వు అటువంటి మాటలు మాట్లాడొద్దు. ఈరోజు జానయ్య గురించి మనం చర్చ పెట్టుకుంటారని చెప్పేసి నువ్వు కలగంటున్నట్టుంది కానీ ఇది తప్పు తప్పు.
కొంతమంది నాయకులు పెద్ద లీడర్లని దూషిస్తే, పెద్ద లీడర్లను విమర్శిస్తే తాము కూడా పెద్ద లీడర్లం అయిపోతాం అనే ఒక భ్రమలో ఉన్నారు. అది తప్పు అని మరి మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వట్టె జానయ్య యాదవ్ గారు తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి నాకు సిట్టు నుండి నోటీసులు వచ్చినాయని చెప్పేసి ఏదో సిట్టు నుంచి నోటీసులు వస్తే ఏదో క్రికెట్లో వరల్డ్ కప్ గెలిచినట్టు కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, జగదీష్ రెడ్డి గారు తొమ్మిదిన్నర ఏళ్ళు పరిపాలించండి, తొమ్మిదిన్నర ఏళ్ళు మంత్రిగా ఉన్నారు. ఇక్కడ ఏనాడైనా అసాంఘిక చర్యలకు కానీ వేరే వేరే అంశాల జోలికి కానీ ఎప్పుడు వెళ్ళలే. ఇరవై నాలుగు గంటలు కూడా వారి దృష్టి మొత్తం కూడా ఇరవై నాలుగు గంటలు వారి దృష్టి మొత్తం కూడా సూర్యాపేట నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఉమ్మడి నల్లగొండ జిల్లా రైతాంగం మొత్తం ఏ ఏ విధంగా బాగుపడాలి అనే ఒక అంశం మీద తప్పితే ఎప్పుడు కూడా వేరే వేరే అంశాల జోలికి కూడా వెళ్ళలేదు. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం జగదీష్ రెడ్డి గారికి లేదు. ఫోన్ ట్యాపింగ్ కొంతమంది నేర చరిత్ర వస్తున్నది, దాన్ని పట్టుకొని నువ్వు మీడియాని నీ నీ నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ ఏంది, నువ్వు మాట్లాడే పద్ధతి ఏంది, నువ్వు మా అంటే బీసీ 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 అని ఒక నినాదాన్ని పట్టుకొని నువ్వు చేసిందే అన్యాయం బీసీలకు, అది గుర్తుంచుకుంటే మంచిది. సరే, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కృతం అయ్యాక నువ్వు అనేక పార్టీలో కాంగ్రెస్ పార్టీలో పోతానికి ప్రయత్నం చేసినావు, అక్కడ ఎవరు రానేలే. బీజేపీ పార్టీలో పోతానికి ప్రయత్నం చేసినావు, అక్కడ ఎవరు రానేలే. ఏ పార్టీ నిన్ను రానియకపోతే నువ్వు పోయి తీన్మార్ మల్లన్న గారి పంచన చేరినావు, పంచన చేరి నేను బీసీ నినాదం బీసీ నినాదం అంటున్నా అని బీసీ నినాదాన్ని ఎత్తుకొని తోటి బీసీలనే తొక్కే ప్రయత్నం చేస్తున్నావు అని కూడా గుర్తుంచుకోవాల్సిందిగా వట్టె జానయ్యకి చెప్తా ఉన్నాం. ఇంకొకసారి చెప్తా ఉన్నాం, మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం, జగదీష్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేలితే మాత్రం మంచిది కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయో పరిస్థితులను నువ్వు మాట్లాడతావా, తీన్మార్ మల్లన్న మాట్లాడతాడా, వాళ్ళతో మాట్లాడించుకునే ఏర్పాటు చేయగాని నీ వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం, నీ వ్యక్తిగత కక్షల కోసం బీసీ వాదాన్ని ఉపయోగించుకుంటే మేమందరం కూడా బీసీలమే, ఎస్సీలమే, ఎస్టీలమే, మేమందరం కూడా ఊరుకునే పరిస్థితి కూడా ఉండదని ఈ సందర్భంగా వట్టె జానయ్య గారిని హెచ్చరిస్తా ఉన్నాం. జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానికానికి తెలుసు జగదీష్ రెడ్డి గారి దృష్టి ఎప్పుడు కూడా అభివృద్ధి మీద ఉంటుంది, రైతాంగం మీద ఉంటుంది. రైతులకు ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలి, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఏ విధంగా ఇవ్వాలి అని ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డ వ్యక్తి జగదీష్ రెడ్డి. ఎందుకంటే గతంలో అనేక మంది ఇక్కడ మంత్రులుగా చేసిర్రు, ఉమ్మడి నల్గొండ నుంచి, సూర్యాపేట నుంచి ఎమ్మెల్యేలుగా చేసిర్రు. ఏనాడు కూడా ఏ ఒక్క నాయకుడు కూడా అభివృద్ధిని, నల్లగొండ జిల్లా ప్రజల అభివృద్ధిని, నల్లగొండ జిల్లా అభివృద్ధిని పట్టించుకున్న నాయకుడు లేడు. ఎక్కడో హైదరాబాద్లో ఉండి ఇక్కడ రాజకీయాలు చేసే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు జగదీష్ రెడ్డి గారు అహర్నిశలో ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తులు ఉంటే గతంలో కోమటిరెడ్డి కానీ చాలామంది నాయకులు చేసిర్రు మంత్రులుగా. ఏనాడు కూడా వాళ్ళు వాళ్ళ నియోజకవర్గం తప్పితే వేరే వేరే నియోజకవర్గాలకు పోయిన పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఉమ్మడి నల్లగొండ జిల్లా మొత్తాన్ని ఏకతాటి మీదకి తీసుకొచ్చి మరి మంత్రి గారు ఒక మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీకు డబ్బుతో రాజకీయం చేస్తున్నావు తప్పితే నువ్వు నీ బీసీ నినాదంతో కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. బీసీ నినాదంతో నువ్వు బీసీల కోసం పోరాడితే మేమేం దానికి అభ్యంతరం చెప్పం. మేము కూడా బీసీలమే, మా మేము కూడా ఏ విధంగా పోరాటం చేయాలి అనేది మాకు కూడా తెలుసు. బీసీలకు న్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.